హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో పొద్దున పెట్టిన వీడియోకి కంటిన్యూషన్ అనమాట. నేను కొంతమంది పెద్దవాళ్ళకి బ్లౌజులు కుట్టి పంపించేదాన్ని అని చెప్పాను కదా, వాళ్ళ పేరు వద్దులేండి. ఇన్ని రోజులు చేసి ఇప్పుడు బయట పెట్టడం అది పద్ధతి కాదు. కాకపోతే నా బాధని మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. నాకు బయటకి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు బ్లౌజ్ పీసులు పెట్టేవాళ్ళు కదా, అవి కూడా నేను వాళ్ళ పంపించిన బ్లౌజులతో పాటు ఇవి కూడా కుట్టి పంపించేదాన్ని అనమాట ఎక్స్ట్రా. వాటికి నేను డబ్బులు తీసుకోలేదు, వీటికి నేను డబ్బులు తీసుకోలేదు. నేను డబ్బు రూపంగా హెల్ప్ చేయలేను కాబట్టి ఈ విధంగా హెల్ప్ చేద్దాము అన్న ఉద్దేశంతో నేను పంపించేదాన్ని. ఇక్కడ నాకు బాధ కలిగిన విషయం ఏంటంటే, నేను పంపించిన బ్లౌజులు క్లాతులు బాగాలేదంట. అవి నేను కొన్నవి కాదండి, నాకు ఎవరో పెట్టారు, నాకు సరిపోవు అవి. అందుకోసం నేను ఇచ్చాను తప్పితే నాకు పనికిరావని మీకు ఇవ్వలేదు. అది చెప్పాలని అనిపించింది, కానీ వాళ్ళ ముందు నేను చెప్పలే. మంచి చేయాలి, హెల్ప్ చేయాలి అనుకోవటమే నేను చేసిన తప్ప అనిపిస్తుంది. వాళ్ళు అలా అనేటప్పటికి చాలా బాధేసిందండి. ఇంకా మా వారితో ఎందుకు చెప్పలేదు అంటే, నేను డబ్బు రూపంగా ఏదైనా హెల్ప్ చేయాలనుకోండి, ఖచ్చితంగా మా వారి పర్మిషన్ కావాలి. ఇది పూర్తిగా నా నిర్ణయం, నా ఓపిక ఉన్న అన్ని రోజులు నేను చేయాలి అనుకున్నాను, అందుకే ఇప్పటి వరకు చెప్పలేదు.
మా వారు నన్ను అర్థం చేసుకుంటారన్న ధైర్యం అంతే. వీడియో నచ్చితే.